బోయకొండ గంగమ్మను దర్శించుకున్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా కలెక్టర్. చౌడేపల్లి మండలం దిగువపల్లి పంచాయతీలో వెలసిన శ్రీ బోయకొండ గంగమ్మను దర్శించుకున్న చిత్తూరు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి మరియు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. ఈ సందర్భంగా విలేకరులతో మంత్రి మాట్లాడుతూ, చిత్తూరు జిల్లా వాసిగా ముఖ్యమంత్రి జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కట్టుబడి ఉన్నారన్నారు. ఇందులో భాగంగా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం కాటిపేరిలో 2,74,00,000 రూపాయలతో ఆచార్య ఎన్జి రంగా విశ్వవిద్యాలయం తిరుపతికి అనుబంధంగా వ్యవసాయ అధునాతన భవనం కలిగిన పాలిటెక్నిక్ కళాశాల ప్రారంభోత్సవం చేసుకున్నామన్నారు. జిల్లాలో అన్ని నియోజకవర్గాలతో సమానంగా పుంగనూరు నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్నారు. జిల్లా యంత్రాంగం, ప్రజా ప్రతినిధులు ప్రజా సమస్యల పరిష్కారానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారన్నారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాలను అభివృద్ధి చేయడంలో భాగంగా పారిశ్రామిక అభివృద్ధి సాధించేలా ప్రతి నియోజకవర్గానికి సెజ్ ను తీసుకురావడం జరిగిందన్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ భూములలో పరిశ్రమల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందిస్తుందన్నారు. చిన్న మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధికి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు చేయూతనందించేలా ఎంఎస్ఎంఈ టెక్ పార్క్ను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పర్యటనలో భాగంగా బోయకొండలో వెలిసిన బోయకొండ గంగమ్మ తల్లి దర్శనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా చిత్తూరు జిల్లా మంత్రిగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా నుంచే ఎమ్మెల్యేగా గెలవడం, ఇక్కడి నుంచే ముఖ్యమంత్రి కావడం జరుగుతూ వస్తూ ఉంది. చిత్తూరు జిల్లాను అన్ని విధాల అభివృద్ధిలో ముందుకు తీసుకొని పోయే భాగంగా నేను ఈరోజు పుంగనూరుకి రావడం జరిగింది. ఇక్కడ అగ్రికల్చర్ పాలిటెక్నికల్ కాలేజీని కూడా ప్రారంభించడం, సుమారు 2,70,00,000తో అధునాతనమైన నూతన భవనాన్ని కూడా ఈరోజే ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా పుంగనూరులో మాకు శాసనసభ్యుడు లేకపోయినా మా ఇన్ఛార్జ్ నేతృత్వంలో ఇక్కడ ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు మిగతా నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల్లో జరుగుతాయి, అదేవిధంగా ఇక్కడ కూడా జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే చిత్తూరు జిల్లా కలెక్టర్ కూడా ఈరోజు మాతో పాటు రావడం, ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎల్లవేళ అందుబాటులో ఉంటాం. ఇన్ఛార్జ్ అయితేనేం, ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేనైతేనేం, గత ప్రభుత్వాలు బనాయించిన దొంగ కేసులు కూడా మా ముఖ్యమంత్రి గారు పోలీస్ అధికారుల దృష్టికి తీసుకొని రావడం జరిగింది. తప్పుడు కేసులన్నీ అతి త్వరలోనే కార్యకర్తలందరినీ విముక్తి చేసే విధంగా చర్యలు అయితే ఉంటాయని తెలియజేసుకుంటున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ అభ్యున్నత కోసం గత 5 సంవత్సరాలు కష్టాలు పడి ముందుకెళ్లిన కార్యకర్తలందరికీ చేదోడు వాదోడుగా రేపు రాబోయే కాలంలో అన్ని విధాల సహాయ సహకారాలు అందుతాయని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మనందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారు ముందులాగా కేవలం హైదరాబాద్ని అభివృద్ధి కాదనుకోకుండా ఇప్పుడు 175 నియోజకవర్గాల్లో ఇండస్ట్రియలైజేషన్ చేసే విధంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక SEZ special economic zone తీసుకొని రావడం జరిగింది. దానికోసం పుంగనూరు అయితేనేం అలాగే అన్ని నియోజకవర్గాల్లో సుమారు 500 నుంచి 1000 ఎకరాల వరకు ప్రభుత్వ భూమిని అలాగే ప్రైవేట్ భూమిని కూడా ఇండస్ట్రీస్కి ఇచ్చేదానికి కూడా సిద్ధం చేయడం జరిగింది. అదేవిధంగా కుటీర పరిశ్రమల కోసం ఎంఎస్ఎంఈలు పార్కులను కూడా ఏర్పాటు చేసి ఎవరైతే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఉంటారో, ఐటీఐ చదివిన వాళ్ళైతేనేం అలాగే ఇండ్లల్లో ఉండి కుటీర పరిశ్రమలు నడుపుకుంటున్నారో వాళ్ళందరికీ కరెంటు నీరు అందించే విధంగా ఇక్కడ 100-175 ఎకరాలతో కూడా ఎంఎస్ఎంఈ టెక్ పార్కులను కూడా ఏర్పాటు చేయడం అతి త్వరలోనే జరుగుతుంది.